Srikakulam జిల్లా టెక్కలి ఎమ్మెల్సీ దువ్వాడ కుటుంబ వ్యవహారం మరోసారి రచ్చకెక్కింది. రెండేళ్లుగా కుటుంబంలో విభేదాల కారణంగా వేర్వేరుగా ఉంటున్నారు ఎమ్మెల్సీ దువ్వాడ దంపతులు. తమ తండ్రి వేరొక మహిళతో ఉంటూ తమని దూరం పెడుతున్నారని ఆరోపిస్తున్నారు దువ్వాడ కూతుళ్లు. తమ తండ్రి తమకు కావాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఆరోపణలు ఎదుర్కొంటున్న Madhuri మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ లైవ్ చూద్దాం.
ఇంటర్నల్ మ్యాటరు అదే నేను చెప్తున్నాను. అంటే వాళ్ళ ఫ్యామిలీ ఇంటర్నల్ మ్యాటర్, వాళ్ళు ఏమైనా ఉంటే ఫ్యామిలీతో తేల్చుకోవాలి. నేనైతే వాళ్ళ ఫ్యామిలీని నేను ఇంటర్ఫీర్ అవ్వనండి, ఎందుకంటే అది ఫ్యామిలీ మ్యాటర్ కాబట్టి. ఓకే, తను వెళ్ళాలంటే వెళ్ళొచ్చండి. చెప్పాను కదా నేను ఇండిపెండెంట్ ఉమెన్, నేను బతకగలను. ఓకేనండి, ఓకే, thank you.
Srikakulam జిల్లా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వ్యవహారం రచ్చకెక్కింది. మరో మహిళతో ఆయన ఉంటున్నారు అంటూ, తన భార్యని తాను వదిలేశారు అంటూ అతని కూతుర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఎవరితో ఉంటున్నారో ఆ మహిళ మీడియాతో కూడా మాట్లాడటం జరిగింది. వారి కుటుంబ వ్యవహారాల్లో తాను తలదూర్చట్లేదు అంటూ కూడా Madhuri వివరణ ఇస్తూ మనం ఇప్పటివరకు లైవ్ చూసాం. తమ తండ్రి వేరొక మహిళతో ఉంటూ తమకి దూరంగా ఉంటున్నారు అని దువ్వాడ కూతుళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ కుటుంబ కలహాలు రచ్చకెక్కాయి. శ్రీకాకుళం జిల్లా టెక్కలి ఎమ్మెల్సీ దువ్వాడ కుటుంబ వ్యవహారం మరోసారి రచ్చకెక్కింది. రెండేళ్లుగా కుటుంబంలో విభేదాల కారణంగా వేర్వేరుగా ఉంటున్నారు ఎమ్మెల్సీ దువ్వాడ దంపతులు. తన భర్తని ఒక మహిళ ట్రాప్ చేసి వలలో వేసుకుందని చెప్తున్నారు దువ్వాడ వాణి. ఆమెకు తన భర్తతో కలిసి ఉండే ఏ ఒక్క అర్హత లేదన్నారు.
MLC Duvvada Srinivas గారి కుటుంబ వివాదం మరోసారి రోడ్డెక్కింది. నిన్న వారి కూతుర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తమ తండ్రి తమకు కావాలంటూ కూడా తండ్రి వద్దకు వెళ్ళిన పరిస్థితి. మేడం, నిన్న ఏం జరిగింది? పిల్లలు ప్రధానంగా ఏంటి సమస్యకి కారణం ఏంటి మేడం?
ఏం లేదు సార్, వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్తాము, మా ఫాదర్తో మాట్లాడుకుంటాము, మేము మా ఫాదర్ దగ్గర ఉంటాము, మాకు డాడీ దగ్గరికి వెళ్ళాలని ఉంది అన్నారు.
ప్రధానంగా ఏంటి వివాదం? 2 సంవత్సరాల నుంచి నడుస్తుంది కుటుంబ సంబంధం.
జనవరి 2023 జనవరి నుండి ఇది ఇష్యూ జరిగింది. ఇప్పుడు 2024 జనవరి 1.5 year అయింది. ఈ ఇష్యూ సీఎం గారి దృష్టిలో కూడా నేను పెట్టడం జరిగింది. ఈ ఆయన ఏదో ట్రాప్ అయ్యారని మాకు అనిపిస్తుంది సార్ అన్నాను. అక్కడ కూడా ట్రాప్ కాదు, నేను ఓన్ ఇంట్రెస్ట్తో ఇలాగున్నాను అనే ఒక కథలు చెప్పడం జరిగింది. మాకు తెలుసు అదేం జరిగిందో కూడా, మాకైతే ఫ్యాక్ట్స్ తెలుసు. దాన్ని కవరింగ్ చేసుకొని శ్రీను ఫూల్ అయిపోయాడు అని బయటికి రాకన్నా ఆ సబ్జెక్ట్ని అంతా కవర్ చేయాలని చూస్తున్నాడు. ఆయన స్వార్థం చూసుకొని పిల్లల జీవితాలని మా జీవితాలని బయటపడకన్నా ఉండాలన్న ఆలోచనతో ఆయన చేస్తున్నాడు. ఆ ఇంట్లో నా ఇల్లీగల్ అఫైర్స్ నడిస్తే మా పిల్లల లైఫ్లు పోతాయి, అట్లా చేయకండి, మీ వ్యక్తిగతం ఏమైనా ఉంటే బయట చూసుకోండి, మా లేదు మీ సొంతూరు పలాస వెళ్ళేసి మీరు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, కానీ మాకు ఇక్కడ పిల్లలు డాడీనేమో మానేమో డ్యామేజ్ అవ్వకూడదు అనేది మేము చెప్పడం జరుగుతుంది.
మేడం, ముఖ్యంగా ఇటు ఇన్ఛార్జిని కూడా 2 సార్లు మార్చడం జరిగింది ఈ కుటుంబ వ్యవహారం నేపథ్యంలోనే. ఎందుకు అలా జరిగింది
సార్? ఈ ఎఫ్ఐఆర్ ఇలా న్యూసెన్స్ జరుగుతుంది, ఆయన ట్రాప్ అయిపోయాడు, ఆయన అందరితో కాంట్రవర్షియల్ కాబట్టి ఎలాగో ఒకలా ట్రాప్ చేయించారు. ఆ ట్రాప్ చేయించి మళ్ళీ మేము ఓడిపోతామేంటో, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది ఏంటో నాకు తెలిసి తెలియని టెన్షన్తో నేను సీఎం గారి దృష్టిలో పెట్టడం జరిగింది. మరి అక్కడ వేరేగా ఆయన క్రియేట్ చేశారు. నేను చెప్పిన తర్వాత మాత్రం ఒక 7-8 మంత్స్ మాత్రం నాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు. మళ్ళీ నేను చేయలేను, ఆయన అచ్చెన్నాయుడు మీద అయితే గట్టి ఫైట్ ఇవ్వగలరని అట్లా బిల్డప్ ఇచ్చుకొని ఏదో పెద్ద దీనిలాగా అతనైతే అన్నీ చేసిగలడని ఒక ఇక్కడ కామన్ పర్సన్కి పెట్టే గెలిచేసే పరిస్థితి ఉంది. కానీ అది అతను అలా ఫోకస్ చేసుకొని ఆ రకంగా మళ్ళీ సెకండ్ టైం టికెట్ తెచ్చుకొని మళ్ళీ చేశాడు. మళ్ళీ అదే విధిగా 35,000తో ఓడిపోయారు. ఇక్కడ 35,000తోనే ఎవరు ఓడరు, 10,000 7,000 8,000తో ఓడిపోయిన కాన్స్టిట్యున్సీ కళింగ 100% కళింగ కమ్యూనిటీ ఉన్న కాన్స్టిట్యున్సీ. ఇక్కడ అసలు అనివచ్చు వేవ్లో అన్ని రాష్ట్రం మొత్తం ఓడిపోయింది అనివచ్చు. రాష్ట్రం మొత్తంలో 11 సీట్లు, ఇది 12వ సీట్ అవ్వాలి, కానీ ఓడిపోయారు అని అంటే కేవలం ఈ క్యాండిడేట్ అవడమే ఓడిపోయారు.
మేడం? ఈ ఎఫ్ఐఆర్కే మీరు ఆరోపిస్తున్నట్టు దానికి సంబంధించి మీరు ఆవిడతో కానీ అతనితో కానీ మాట్లాడడం జరిగిందా ఏంటి?
నేను ఎప్పుడు అతనితో మరి సబ్జెక్ట్ ఉండేటప్పుడు మా ఇంట్లో 4 వాల్స్ మధ్యన గొడవ అయితే జరిగింది. తర్వాత ఆయన ఎప్పుడు ఓవర్ అయిపోయి మాకు పొలిటికల్ డ్యామేజ్ అవుతుందో క్యాడర్ నుండి ప్రజల నుండి అందరి దగ్గర నుండి వస్తుంటే సీఎం దృష్టిలో పెట్టడం జరిగింది. అప్పుడే నాకు ఇన్ఛార్జ్ మార్చారు. ఆవిడతోనైతే ఇప్పుడు మేము మాట్లాడలేదు
అంటే బయట పబ్లిక్ విషయంలో మాత్రం మీరు విడాకులు తీసుకున్నారు, ఆమెను పెళ్లి చేసుకున్నారు తిరుపతిలో అన్న ఆరోపణలు వస్తున్నాయి. దీని మీద ఏమంటారు?
సార్. నాకైతే ఏం తెలీదు, నాకైతే డైవర్స్లు ఏమీ లేవు. ఆయన డైవర్స్ ఇచ్చి ఆయన దగ్గర నుండి ఈ ఇల్లు మా దురదృష్టం. మేము ఏంటంటే బ్లైండ్గా మేము నమ్మేసి ఆయన పేరున నేను తెచ్చుకొని నా పేరెంట్స్ సపోర్ట్తో ఫైనాన్షియల్ సక్సెస్ అయ్యామనేది ఇక్కడ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. దాన్ని ఎట్లా ఫోకస్ చేస్తాడంటే నా తెలివితేటలతో నేను వచ్చాను, సనంతా నా సంపాదన అంతా నా ఓన్ అన్నట్టు క్రియేట్ చేస్తారు. మాకు అప్పుడు అంత నాలెడ్జ్ లేదు. ఎవరు ఏ భార్య అలాగ ఆలోచిస్తుంది నా పేరుని ఆస్తులు ఉండాలి అనేది. ఆయన పేరుని ఆయన పలాస నుండి ఏం తెచ్చుకోలేదు, అంతా నా సపోర్టు, నా పేరెంట్స్ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్తోని పొలిటికల్గా కానీ ఫైనాన్షియల్గా కానీ సక్సెస్ అయ్యాం. కానీ మాకు ఇలాంటివి ఉంటాయి అనేది నాకు ఐడియా లేదు. అది ఇప్పుడు ఏంటంటే క్యాష్ చేసుకొని వేరేగా బిహేవ్ చేస్తున్నారు.
ఫైనల్గా పిల్లలు కానీ అటు ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు, మీరు కానీ ఏం కోరుకుంటున్నారు ఆయన నుంచి? ఏం చెప్తారు?
మాకు ఇలాగ ఫ్యామిలీని డ్యామేజ్ చేయకూడదు, అలాంటి ఇల్లీగల్ అఫైర్స్ ఆ ఇంట్లో నడిపించకూడదు.
ఎవరితో ఉన్నారో ఆ వ్యక్తి సరైన వ్యక్తి కాదు, ఆమెకి అనేక ఇతర వ్యక్తులతో కూడా ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయంటూ కూడా దువ్వాడ భార్య వాణి ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో తమ పిల్లలకి అన్యాయం చేయొద్దు, పిల్లలకి కానీ తమకు కానీ అన్యాయం చేయొద్దు, పిల్లలు ఈ వ్యవహారం వల్ల తమ కుటుంబం పరువు పోతుంది కాబట్టి ఖచ్చితంగా తండ్రి పిల్లలు కావాలంటూ కూడా ఆమె చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ సూర్యతో బాలు, 10TV Srikakulam జిల్లా.